నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం. ఈరోజు మనం మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినటువంటి నక్షత్రం కూడా ఎందుకంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 ఈ నక్షత్రం కోసం కూడా చాలా చక్కగా వీడియో కొంచెం లెంగ్త్ అయినప్పటికీ కూడా పాదాల పరంగా చాలా చక్కగా వివరించుకుందాం. మనకు మార్చి నెల నుంచి కూడా ఎలా ఉండిపోతుంది? ఏంటి? అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? మనకి జరగబోతున్నటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఏంటి? మంచి, చెడు అన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. అలాగే మనం 2021 అంటే కరోనా టైం దగ్గర నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఒడిదుడుకులు చూసుకున్నాం. పరిస్థితులు అంటే మనం కొన్ని విషయాలు అంటే ఆర్థికంగా కొంచెం వెనకబడినప్పటికీ కూడా, కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఏదో రకంగా 2002లో మళ్ళీ కొంచెం తేరుకోగలిగాం. మళ్ళీ 2023, 24 కొంచెం 2023 ఎండింగ్ దాకా కూడా కొంచెం పర్వాలేదనిపించింది. కానీ 2024 ధనుసు రాశి వాళ్ళకి చాలా రకంగా అంటే మనకి ఆదాయం పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పి ఈ పైన అంతా చెప్పడం జరిగింది. కానీ మనకి ఆర్థికంగా ఆదాయపరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఎంతైతే వచ్చిందో అంతా కూడా ఖర్చయిపోవడం చూసాం. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి కదలలేదు. ఏదైనా పని మనకి ముందుకు కదిలితే కొంచెం బావుండును. ఏదో ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోగలం అనుకున్నాం. కానీ మనకు అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి కదలలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు. ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి మనం చూసుకున్నట్లయితే మాత్రం 35, 40 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి స్త్రీలకి కూడా అనారోగ్య సమస్యలు, ఇంట్లో అమ్మ నాన్నగారి ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు. వీటి తోడుగా మనకి కొన్ని దెబ్బలనేవి అంటే కొన్ని అనుకోనటువంటి సంఘటనలనేవి మన జీవితంలో జరగడం. దీనివల్ల మనం చాలా రకమైనటువంటి ఇబ్బందులనేవి ఎదుర్కోగలిగాం. కానీ మనకి మార్చి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మనకి ఈ మూల నక్షత్రం వాళ్ళకి మార్చి నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం మన పనులు అన్ని పనుల్లో కూడా మనం సక్సెస్ అనేది సాధించడానికి మరీ ముఖ్యంగా ఎవరైతే పిల్లల విషయంలో ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే చాలా కష్టపడుతుంటారండి మూల నక్షత్రం పిల్లలు. చదువులో చూసుకున్నట్లయితే మాత్రం చాలా టాపర్స్ అనే చెప్పాలి. చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు. కానీ పేపర్ దగ్గర అటెంప్ట్ చేయడానికి సమయంలో చాలా టెన్షన్ పడిపోయి ఎంత బాగా చదువుకున్నా, ఎంత జ్ఞాపకం ఉన్నా సరే ఆ సమయంలో వాళ్ళు పేపర్ మీద అటెంప్ట్ చేయలేకపోవడం అనేది ఒక పెద్ద మైనస్ మార్క్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మార్కులు తగ్గడమే కాకుండా పర్సెంటేజ్ తగ్గడంతో పాటుగా మనం చాలా రకమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో కూడా పాపం ఈ చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ కొంచెం మీరు భగవంతుని యొక్క అంటే మీరు కష్టంతో పాటుగా మీ కష్టంతో పాటుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మీరు తీసుకోండి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్క పిల్లలకి చెప్తున్నాను. అంటే మీరు కష్టపడుతున్నా మేము చదువుతున్నామండి. అయినా సరే మరి మాకు భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా కావాలా అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే మీకు కంపల్సరీగా మనకి 90% మీరు అద్భుతంగా ప్రెజెంట్ చేసుకున్న, చదువుకున్న, ఏం చేసినా సరే ఒక 10% అదృష్టం కూడా కలిసి రావాలంటారు. ఆ అదృష్టం అనేది భగవంతుని యొక్క రూపంలో మీకు కలిసొచ్చే అవకాశం ఉంది. మీ కులదైవం ఎవరైతే ఉన్నారో, మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో మీరు ప్రార్థించుకోండి, పూజించుకోండి, ఆరాధించుకోండి. అలాగే దీప, ధూప నైవేద్యాలతోటి మీరు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా భగవంతుడా మాకు ఏదో రకంగా మాకు మంచి అద్భుతమైనటువంటి తెలివితేటలు అంటే మీకుంటాయి తెలివితేటలు, మాకు తెలివితేటలు లేవని కాదు. అయినప్పటికీ కూడా మీకు ధైర్యాన్ని ఇమ్మని మీరు పూజించుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు పేపర్ మీద బాగా అటెంప్ట్ చేయగలుగుతారు. చాలా ధైర్యంగా మీరు ఈ సంవత్సరం ఈ మార్చి నుంచి ఈ 2025 నుంచి కూడా మీరు పేపర్ మీద 100% మీరు ఎఫెక్ట్ పెట్టండి. చాలా అద్భుతంగా మంచి పర్సెంటేజ్‌తో పాస్ అవ్వడంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాల అవకాశాల కోసం లేదంటే ప్రైవేట్ రంగంలో మీరు చదువుకున్నటువంటి చదువుకు ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం సాధించుకుందాం చాలా కష్టపడుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగాల్లో కూడా స్థిరపడే అవకాశం ఉంది. మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రెజ్యూమ్స్ పెట్టుకోండి కంపెనీలకి. మీరు జీవితంలో మీరు అనుకోని సంఘటనలు ఏవైనా జరుగుతూ అద్భుతం అనేది మీరే ఊహిస్తారు. అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదండి నా లైఫ్‌లోని ఎంత అద్భుతంగా నా జీవితంలో ఇలాగా టర్న్ అవుతదని, ఇలా మంచి ఉద్యోగం వస్తదని మీరే చెప్తారు. అలాగే మీకు 2025 ఒక మార్చి నుంచి కూడా ఒక టర్నింగ్ పాయింట్ అనేదే చెప్పుకోవచ్చు. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం చూసుకున్నట్లయితే మాత్రం గత 2 ఇయర్స్ నుంచి కూడా మనకి దగ్గరకొచ్చేస్తున్న మ్యాచెస్, సంబంధాలనేవి అటు ఓకే అంటున్నారు, ఇటు ఓకే అంటున్నారు. మరి దేనివల్ల ఏటి జరుగుతుందో తెలియట్లేదు గానీ ఆ మ్యాచెస్ అనేవి క్యాన్సిల్ అయిపోతున్నాయి. చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ మనకి 2025లోని మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశాలున్నాయి. మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలున్నాయి. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది కూడాన. అలాగే ఆరోగ్య విషయం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి కూడా అలాగే డిసెంబర్ దాకా కొంచెం హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉన్నాయి పాపం. అలాగే కొంచెం జనవరి, ఫిబ్రవరిలో కొంచెం కొంచెం బావుంది, కొంచెం బాగోలేదు అన్నట్టుగా ఉంది. కానీ మీకు ఈ ఈ మార్చి నుంచి కూడా మూల నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యపరంగా చాలా బావుంటుంది. అలాగే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే కుటుంబం మీద నరఘోష, నరదిష్టి మూలా నక్షత్రం వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అభిషేకాలు చేయించుకుంటడం, దీనితో పాటుగా మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని మీరు ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు ఆ భగవంతుని ఎదురుగా కూర్చొని జపం చేసుకున్నా కూడా మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు అంటే మీ కుటుంబం మీద ఏదైతే ఏడుపుందో, ఇది చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనకు అనుకున్నటువంటి పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రాకపోవడం, పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు రాకపోవడం, భర్తకి అనారోగ్య సమస్యలు, ఇంట్లో ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో రకమైనటువంటి గొడవలు, దీనితోటి ఏంటి మా ఇంత చక్కటైన కుటుంబం, ఇంత అన్యోన్యమైన ప్రేమ భార్య భర్తల మీద ఉంది. అయినా సరే ఏంటి మా మధ్యన గొడవలు అనుకుంటాం. ఇవంతా కూడా మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి వల్ల కూడా జరుగుతూ ఉంటుంటది. అందుకే మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది మీ కుటుంబం మీద పడదు. సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా మీరు చాలా బలోపేతం అవుతారు. ఆరోగ్యకరంగా ఉంటారు. పిల్లలు కూడా బాగా స్థిరపడే అవకాశం ఉంది మూలా నక్షత్రం వారికి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి కొన్ని రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి విషయాలు వాళ్ళ జీవితంలో మనం గత 2024 ఈ క్రోధినామ సంవత్సరంలో చూసాం అనుకోనిటువంటివి. అంటే మనం ఎప్పుడు కూడా ఎక్స్‌పెక్ట్ చేయం. అది కొన్ని బాధాకరమైన విషయాలు అవ్వచ్చు, కొన్ని సంతోషకరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళ జీవితంలో ఏం జరిగినా సరే కొన్ని కొన్ని విషయాలు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరుగుతుంటాయి. అది మంచి జరిగినప్పుడు చాలా సంతోషపడుతుంటాం. అది కొంచెం చెడు జరిగినప్పుడు చాలా బాధపడుతుంటాం. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడు కూడా ఒక క్వెషన్ మార్క్ వేసుకునేటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది మన పూర్వాషాఢ నక్షత్రం అని చెప్పొచ్చు. అది బ్యాడ్ అంటే ఒకేసారి కంటిన్యూగా ఒక 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్ ఎప్పుడు కూడా బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతా ఉంటాయి. ఏదైనా గుడ్ ఇన్సిడెంట్స్ జరిగాయంటే అది కంటిన్యూగా 3 మంత్స్, 4 మంత్స్ ఎప్పుడు కూడా మంచి జరుగుతూ ఉంటుంటది. ఇలాగే ఎప్పుడు కూడా అంటే ఎవరికీ అర్థం కానటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది పూర్వాషాఢ నక్షత్రం అని చెప్పొచ్చు. దీనికి తోడుగా ఎప్పుడు కూడా అవమానాలు కూడా ఎక్కువగా భరిస్తా ఉంటుంటామండి. అది ఆ బాధ ఎప్పుడు కూడా మనసులో ఎప్పుడు కూడా ఉంటుంటది. నలుగురు మనం ఎంత కష్టపడినా, మన కుటుంబం కోసం ఎంతగా ఎఫెక్ట్ పెట్టినా, మనం నలుగురి కోసం ఎంత కష్టపడినా సరే, మన ఇంట్లో వాళ్ళ కోసం మనం ఎంత కష్టపడినా కూడా, నువ్వు ఏం చేసావు మా కోసం అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ ఏదైతే ఉందో పాపం ఆ క్వెషన్ మార్క్ ఎప్పుడు కూడా వీళ్ళకి ఏంటి నా కష్టానికి ఫలితం ఒక క్వెషన్ మార్కా అన్నట్టుగా వీళ్ళకుంటది. కానీ వీళ్ళ జీవితంలో సాధించలేనిదంటూ ఏముండదు. ప్రతి విషయంలో కూడా సాధించగలుగుతారు. కష్టపడుతుంటారు. కష్టపడడానికి ఫలితం కూడా దక్కేటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే పూర్వాషాఢ నక్షత్రమే. మంచి ఈరోజు ఒక మంచి పొజిషన్‌లో ఉన్నవారు, మంచి మంచి ఉద్యోగస్తులు గాని, మంచి ఫారిన్ కంట్రీస్‌లో ఒక గొప్ప మనం చెప్పుకునేటువంటి రీతిలోనే ఒక మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు మన నక్షత్రంలో మనం చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రం చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం అంటే, అలాగే ఇతరులకి సహాయం చేయడం, జాలి, దయ, కరుణ ఇవన్నీ కూడా మనం ఈ నక్షత్రంలోని వాళ్ళని ఎక్కువగా చూడొచ్చు. అలాగే ఈ మార్చి నుంచి కూడా వీరికి పాపం చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటే ఇప్పటిదాకా చిన్న చిన్న ఇబ్బందులు పడ్డారు. కానీ మార్చి నుంచి కూడా 100% కూడా వాళ్ళు పేపర్ మీద ఎఫెక్ట్ పెడతారు. అలాగే మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్‌తో పాస్ అవ్వడమే కాకుండా మంచి ఉన్నతమైన ఉద్యోగం సాధించుకోగలుగుతారు. అలాగే సంఘంలో గౌరవం, మర్యాద ఇవన్నీ కూడా దక్కే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలున్నాయి. ఈ పూర్వాషాఢ నక్షత్రం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు.
వీళ్ళకి రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా చేతికందుతాయి. వీరు ఇవ్వాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అవన్నీ అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండగలిగితే అవకాశం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మీరు కొన్ని అంటే మీరు కొంచెం మార్పులనేవి కొంచెం చేసుకోగలిగే అవసరం కూడా ఉంటుంటది. అలాగే ఎక్కువగా ఇతరులను నమ్మడం కూడా కొంచెం తగ్గించండి. మన వరకు మనం ఎవరు, ఏంటి, ఎంతవరకు నమ్మాలి అంతవరకే నమ్మండి. పూర్తిగా నువ్వే నా జీవితం, నువ్వే నా లైఫ్, అది ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, ఇంక ఎవరైనా అవ్వచ్చు అని పూర్తిగా ఎఫెక్ట్ అనేది పెట్టకండి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుకోండి. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో అది బిజినెస్ పరంగా చూస్తే అది చాలా ఎదురు దెబ్బలనేవి మనం చూస్తూనే ఉన్నాం. పూర్వాషాఢ నక్షత్రం అవతల వాళ్ళని ఎవరైనా ఒకసారి నమ్మారు అంటే మాత్రం చాలా గుడ్డిగా నమ్మేస్తారండి. ఎప్పుడైతే గుడ్డిగా నమ్మేసామో కొన్ని బిజినెస్‌లో లాస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనల్ని నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రేమ, అభిమానాలు మీ కుటుంబాన్ని మీరు ఎక్కువగా ప్రేమించండి, అభిమానించండి. భార్య, అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు, కుటుంబం, పిల్లలు ఇలా మీ కుటుంబాన్ని ఎక్కువగా ఆరాధించండి. బయటి వ్యక్తుల్ని మాత్రం మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఎక్కువ ఎఫెక్ట్ అనేది కొంచెం అంటే హాయ్ అంటే హాయ్ అంతవరకే. లేదంటే వ్యాపారంలో మన పార్ట్నర్‌షిప్‌లో బిజినెస్ చేద్దామంటే అది మనకి ఎంతవరకు కరెక్టా కాదని ఒకటికి రెండు సార్లు గ్రహించి మనకి దాని మీద పూర్తిగా అనుభవం ఉందా? లేదా? మనం పెట్టే పెట్టుబడి మళ్ళీ మనం తిరిగి సంపాదించుకోగలమా? లేదా? అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మీరు లైఫ్‌లో సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళంతా అద్భుతంగా బాగుంది 2025. ఆరోగ్యపరంగా బాగుంది, పిల్లల పరంగా బాగుంది, అంతా చాలా చక్కగా ఉంది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం 2025 అంతా కూడా శుభమే కలిగే అవకాశాలున్నాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా ఇటు ఎడ్యుకేషన్ పరంగా, ఇటు పిల్లలకు జాబుల పరంగా, మ్యారేజ్‌ల పరంగాన, అలాగే కుటుంబంలో ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. అలాగే మంచి ఉన్నత స్థితికి వ్యాపారాలన్నీ కూడా మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే చాలా అద్భుత ప్రతి విషయంలో కూడా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ప్రతీది కూడా ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్ జరిగిందో ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్ జరిగే అవకాశం ఉంది. ఇలా మూలా నక్షత్రం అవ్వచ్చు, ఇటు పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, ఇటు ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు. చాలా అద్భుతంగా మార్చి నుంచి కూడా ప్రతి పని కూడా ఇప్పటిదాకా మనకి ఏదైతే నెగెటివ్ జరిగిందో ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్‌గానే జరిగే అవకాశాలున్నాయి. ఇలా చాలా మంచి మంచి విషయాలు, ఇంకా అద్భుతమైన విషయాలు మీకోసం అంటే ప్రతి ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళ కోసం గాని, ఉత్తరాషాఢ సారీ పూర్వాషాఢ గాని, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళ కోసం ఇంకా చాలా చాలా ఎక్కువగా చెప్పుకోవాలి. మన జీవితంలో ఇంకా చాలా విషయాలు జరుగుతున్నాయి. కొంచెం వీడియోలు ఎంత అవుతున్న కారణంగా ఇంకా చాలా విషయాలు చర్చించలేకపోతున్నాం. అలాగే ఇంకా మంచి వీడియో ఒకటి చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ప్రతిరోజు కూడా వీడియోలు వస్తూనే ఉంటుంటాయి. మీరు కంపల్సరీగా చూడండి. ఎందుకంటే ఇంకా చాలా అద్భుతం. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా నమ్మలేనటువంటి విషయాలు. అసలు నా జీవితంలో ఇలా జరిగాయి, నిజమే జరుగుతున్నాయి అనేటువంటి విషయాలు కూడా చాలా అద్భుతమైన విషయాలు అన్నీ కూడా మనం చర్చించుకుందాం. Please subscribe my channel. అలాగే మీరు ఎప్పుడు కూడా మీ ఇష్ట దైవాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా మీరు ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ముందుకెళ్ళడానికి ప్రతి పని కూడా పాజిటివ్‌గా మనం సక్సెస్ సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే జై శ్రీరామ్. మీ దిలీప్. Please, please subscribe my channel. ఉంటానండి.